Star9 TV news కి స్వాగతం. నేటికి మోసపోతున్న నిరక్షరాస్యులు అధికారులు న్యాయం చేయకపోతే చావు తప్ప మరేంకే మార్గమే లేదంటున్నారు మజ్జి అప్పలనాయుడు. విజయనగరం జిల్లా రామభద్రాపురం మండలం బూసాయ వలసలో శనివారం మా తాత తల్లిదండ్రుల దగ్గర నుంచి వంశ పారంపర్యంగా మా ముగ్గురు అన్నదమ్ములకు సక్రమించిన భూములకు సరైన పంపకాలు జరగక ఉన్న భూముల్లో కొంతమంది దౌర్జన్యంగా చొరబడి మా భూములను ఆక్రమించుకున్న తరుణంలో ఇటు రెవెన్యూ డిపార్ట్మెంట్ వారిని అటు పోలీస్ డిపార్ట్మెంట్ వారిని ఆశ్రయించినప్పటికీ సరైన న్యాయం జరగకపోవడం వలన బొబ్బిలి రెవెన్యూ డివిజనల్ అధికారి కూడా కలిసి మా తాలూకా విషయాన్ని చెప్పినప్పటికీ సరైన న్యాయం జరగలేదు. మరలా బొబ్బిలి రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ వారిని కలిసినప్పటికీ సరైన న్యాయం జరగలేదని వాపోయారు. ఈ భూములో దౌర్జన్యంగా చొరబడిన వారి నుంచి నాకు ప్రాణహాని ఉందని రామభద్రాపురం పోలీస్ స్టేషన్కి మరియు బొబ్బిలి రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్కి ఫిర్యాదు చేసినట్లుగా బూసాయవలస గ్రామానికి చెందిన మజ్జి అప్పలనాయుడు తెలిపారు.
మేము ఈ ముగ్గురు బాగా పంపకాలుగా భూములు మాకు పంచలేదు. ఎవరి మట్టుకు వాళ్ళు దున్నుకోవడం, ఎవరి మట్టుకు వాళ్ళు సాగు చేసుకోవడం తప్ప మాకు పాస్బుక్లు మాకు ఎవరికీ లేవు. మాకు ఎవరికీ లేకపోవడం, మా భూమి మాకు మేము వెళ్తే మమ్మల్ని నరుకుతాను చంపుతాను అంటున్నారు. ఇదిగో ఈడియా పత్రిక వాళ్ళు మేము ఆశ్రయించాము, మీకు అభయం ఇచ్చాము, మేము రక్షిస్తాం అనేసి మేము చచ్చిపోతాం అనేసి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు న్యాయం చేయాలి. ఏ న్యాయస్థానం కూడా నేను ఆశ్రయించినా సరే న్యాయం జరగలేదు. కోర్టు వారు న్యాయస్థానం అక్కడ ఆశ్రయించినాం, పోలీస్ స్టేషన్ అక్కడ కూడా ఆశ్రయించాము, ఎక్కడ కూడా నాకు న్యాయం జరగలేదు. మేము ఇద్దరం వాళ్ళు మూలమే చచ్చిపోదాం మందు తాగేసని అని మేము ఉద్దేశంలో మేము ఉన్నాం. మాకు న్యాయం జరగాలి. ప్రజా ఇది మాకు దీనిగా రావాలా. మా సువ్వాడు అప్పలనాయుడు ఒకడు, తరువాత సువ్వాడు అప్పలనాయుడు ఒకడు, తరువాత తాటి రామారావు ఒకడు, తరువాత ఈ వగర వగరాలు అందరూ ఉన్నారు సార్. మమ్మల్ని నరుకుతాను చంపుతాను అనేసి మాకు న్యాయం కావాలి సార్.
కంప్లైంట్ ఇచ్చారా పోలీస్ స్టేషన్కి?
కంప్లైంట్ ఇచ్చాం సార్. వాళ్ళు కూడా మమ్మల్ని పట్టించుకోలేదు సార్.
ఎక్కడ, ఏ స్టేషన్?
ఏ రామభద్రపురం స్టేషన్కి వెళ్ళి ఇచ్చాము, వాళ్ళు మమ్మల్ని పట్టించుకోలేదు సార్. చచ్చిపోదాం మందాయి చచ్చిపోదాం అని అనుకునేసరికి మాకు విలేకరులు పత్రిక వాళ్ళు వచ్చి మమ్మల్ని కాపాడారు సార్. మాకు న్యాయం జరగాలి సార్.
అదే రామభద్రపురం మండలం. మా తోటికోడలికి మా యావత్తల్లా దత్తపురుషుకైంది. మా ఆస్తి కాడికి వెళ్తే మమ్మల్ని కొట్టడానికి వెళ్తాండ్రు, కొట్టడానికి వస్తాండ్రు. మేము చచ్చిపోవడానికి సిద్ధంలోనే ఉన్నాము. మాకు ఏది ఆధారం లేదు, ఎవరు మాకు సాయం లేదు.
మీ ఆయన పేరు ఏం పేరమ్మా?
మధ్య అప్పలేడు.
ఎందరు అన్నదమ్ములు ఇవి?
ముగ్గురు అన్నదమ్ములండి. ముగ్గురు అన్నదమ్ములకి ఒకరు చచ్చిపోయిన ఇద్దరు ఉన్నారు. పెద్దోడికే ఎక్కిపోయింది భూమాలను.
పెద్దోడు భార్యకి ఎక్కిపోయింది శవంచాలంక, మధ్య శవంచాలంక ఎక్కిపోయింది. మా ఈ బొమ్మ మీదకి వెళ్తే మమ్మల్ని రానెత్తండ్రు కాదు, అక్కడికి వెళ్తే కొడతాండ్రు, ఇష్టం వచ్చినట్టుగా మమ్మల్ని ఈడ్చేస్తాండ్రు. అందరు కూడా ఒకటే పడి.